తెలుగుదేశం పార్టీ ఏ కార్యక్రమాలను అయితే ప్రతిష్టాకరంగా తీసుకుంటుందో, చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున రోడ్ షో గుడివాడ మీదుగా జరిగితే రాష్ట్రంలో జరిగిన అన్ని రోడ్ షోల కంటే గుడివాడలో జరిగిన రోడ్ రోడ్ షో చరిత్ర పుటల్లో మిగిలిపోయే రోడ్ షో జరిగింది. అదేవిధంగా లోకేష్ బాబు కృష్ణా జిల్లాలో పాదయాత్ర చేస్తూ ఉంటే ఆ సందర్భంగా గన్నవరంలో బహిరంగ సభ జరిగితే ముఖ్యంగా పెద్ద సంఖ్యలో పాల్గొన్న ఘనత గుడివాడ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకి చెల్లింది. చాలా పెద్ద ఎత్తున ఆయన పాదయాత్రలో కానీ బహిరంగ సభలో కానీ పాల్గొని ఆ సభ జయప్రదం చేయడంలో ప్రముఖ పాత్ర వహించారన్న దాంట్లో అనుమానం లేదు. ఇవాళ లోకేష్ బాబు యువగళం పాదయాత్ర చేస్తూ ఉంటే అడుగడుగునా కూడా అడ్డంకులు సృష్టిస్తూ తప్పుడు కేసులు బనాయిస్తూ ఆ యొక్క యువగళం పాదయాత్రని అనేక రకాలుగా కుట్ర కుతంత్రాలతో అడ్డుకోవాలని చెప్పి ఆఖరికి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పైన కూడా తప్పుడు కేసులు బనాయించడం జరిగింది. మనం ముందు నుంచి కూడా ఒకటే చెప్తా ఉన్నాం, న్యాయస్థానాల్లో మాకు న్యాయం జరుగుతుంది. ఇతను వ్యవస్థలను మేనేజ్ చేసి జగన్మోహన్ రెడ్డి ఏ ఆధారాలు లేకుండా తప్పుడు కేసులు బనాయించి జైల్లో పెడితే న్యాయస్థానాల్లోనే మనకు న్యాయం దొరికింది. ఆ న్యాయస్థానాలు ఇచ్చిన తీర్పు ఏంటంటే ఏ రకమైన ఆధారాలు లేకుండా ఈ కేసులో ముద్దాయిని జైల్లో ఉంచలేము, మేము మేము బెయిల్ పైన విడుదల చేస్తున్నామని చెప్పి జడ్జి గారు తీర్పు ఇవ్వడం జరిగింది. మనం ముందు నుంచి కూడా చెప్తా ఉన్నాం, నిరాధారమైన కేసులు తప్పనిసరిగా న్యాయస్థానాల్లో మనకు న్యాయం జరుగుతుందని చెప్పి మనం ఏ నాయకుడికైనా కూడా కష్టం వస్తే ఆ పార్టీ స్పందించటం వేరు. చంద్రబాబు నాయుడు గారికి కష్టం వస్తే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా నిరసనలు తెలియపరిచి చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా నిలిచినటువంటి సంఘటన గతంలో చరిత్రలో ఎక్కడా లేదు. ప్రపంచవ్యాప్తంగా మద్దతు పొందినటువంటి వ్యక్తి మన గౌరవ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి ఇవాళ రాష్ట్రాన్ని తన చేతకాని పరిపాలనతో రాష్ట్రాన్ని అంతా కూడా నాశనం చేశాడు, అప్పుల పాలు చేశాడు. రాష్ట్రంలో ఏ రకమైన అభివృద్ధి లేదు. ముఖ్యంగా నిరుద్యోగ సమస్య, మన విడిపోయిన రాష్ట్రానికి రాజధాని నిర్మాణం కావాలి. ఈ ప్రపంచంలో రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉంటే మన ఆంధ్రప్రదేశ్ ఒకటే. ఆ పరిస్థితి కారణం జగన్మోహన్ రెడ్డి. మూడు రాజధానులు నిర్మిస్తానని చెప్పి ప్రగల్భాలు పలికి ఏ రాజధాని నిర్మాణం కూడా పూర్తి చేయలేకపోయాడు.
ఇవాళ పోలవరం నిర్మాణం చంద్రబాబు నాయుడు గారి హయాంలో పట్టిసీమ నిర్మాణం చేస్తే రైతాంగానికి నీటికి కొరత లేని విధానాలను సృష్టిస్తే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి రైతాంగాన్ని విస్మరించాడు. ఇవాళ ప్రకృతి వైపరీత్యాలు వచ్చి రైతాంగం అంతా కూడా చేలన్నీ కూడా నీళ్ళలో మునిగిపోతే డ్రైనేజీ వ్యవస్థ బాగోపోవటం వల్ల నీళ్లు బయటికి లాగలేకపోవటం వల్ల రైతు పూర్తిగా నష్టపోయాడు. ఏ రైతు దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళు చెప్పేది ఏంటంటే, డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా తవ్వితే మాకు ఇన్ని కష్టాలు లేవండి, నీరు వెంటనే లాగేసేది, దీని అంతటికీ కారణం ఈ చేతకాని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ప్రతి రైతాంగం కూడా చెప్తున్నాడు. ఆఖరికి నిన్న అవనిగడ్డలో ఒక రైతు కూడా ఆత్మహత్యకు పాల్పడడం జరిగింది, సూర్యప్రభాకర్ రావు అని చెప్పి. ఇవాళ రైతాంగం అంతా కూడా నిస్పృహలో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు గతంలో తన పాదయాత్ర చేసేటప్పుడు రైతాంగానికి హామీ ఇచ్చాడు, నేను అధికారంలోకి వస్తే మీ అప్పులన్నీ కూడా నేనే కడతాను, మీకు ఇన్సూరెన్స్ చేసి మీకు నష్టపరిహారం ఇప్పిస్తాను, మీకు ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏ రకమైన ఇబ్బందులు వచ్చినా కూడా నేను అండగా నిలబడతానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అండగా నిలబడ్డారు. బీమా సౌకర్యం కల్పించారు. రైతులు కట్టవలసిన బాకీని చంద్రబాబు నాయుడు గారు కట్టారు. దయచేసి రైతాంగానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఎవరు కూడా ఆత్మహత్యలకు పాల్పడొద్దు. మనకు కూడా మంచి రోజులు వస్తాయి. చంద్రబాబు నాయుడు గారు తప్పనిసరిగా అధికారంలోకి వస్తారు. రైతు సమస్యలన్నీ కూడా పట్టించుకుని రైతాంగానికి ఏ రకమైన కష్టం వచ్చినా కూడా ఆయన అండగా నిలబడతారు. ఇవాళ నిరుద్యోగ సమస్య, నిరుద్యోగ సమస్యలో పారిశ్రామిక అభివృద్ధి జరగాలి. ఏ పారిశ్రామికవేత్తనైనా సరే ఆంధ్రప్రదేశ్కి రమ్మంటే ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ నాయకులు మాకేమిస్తావు, ఎంత వాటా ఇస్తావు, ఎంత కమిషన్ ఇస్తావు అని అడుగుతూ ఉంటే పారిశ్రామికవేత్తలు మన రాష్ట్రం వదిలిపెట్టి పారిపోతా ఉన్నారు. ఇవాళ బెంగళూరుకు కానీ మద్రాసుకు కానీ హైదరాబాద్ వెళ్తానికి ఇష్టపడుతున్నారు తప్ప మన ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయం వ్యాపారం చేయడానికి ఏ పారిశ్రామికవేత్త కూడా ముందు రావట్లేదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్తు గురించి ఒక గ్యారంటీ ఇచ్చారు. రైతాంగానికే కాదు, యువకులకి యువతలకి కూడా, నిరుద్యోగ సంబంధించినటువంటి యువకులకి, వృద్ధాప్యంలో ఉన్న మహిళలకి, పెళ్లి కాని మహిళలకు కూడా ఒక స్టైఫండ్ ఇచ్చి ఒక బాబు గారు ఒక భవిష్యత్ గ్యారంటీ ఇచ్చారు. ఆ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని మనం ప్రతి గ్రామంలోనూ ప్రతి ఇంటికి వెళ్ళి కూడా ప్రచారం చేస్తా ఉన్నాం. ఎన్నికలు దగ్గర పడబోతా ఉన్నాయి. ఇవాళ యువగళం పాదయాత్ర చరిత్రలో కనీ విని ఎరుగని రీతిలో మన పాదయాత్ర జరుగుతూ ఉంది లోకేష్ బాబుది. ఏ పాదయాత్ర కూడా గతంలో ఇంత పెద్ద ఎత్తున జనం పాల్గొన్న సందర్భాలు లేవు. దాన్ని చూసి వార్చలేక అడుగడుగునా కూడా అవాంతరాలు సృష్టించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ప్రజాబలం ముందు, ప్రజా ఆదరణ ముందు అవేమీ కూడా నిలబడలేదు. రేపు ఇరవయో తారీఖున నారా లోకేష్ బాబు గారు విజయనగరం జిల్లాలో తన పాదయాత్ర ముగింపు సమావేశం జరగబోతా ఉంది, బహిరంగ సభ జరగబోతా ఉంది. దానికి జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, అందరూ ముఖ్య నాయకులంతా కూడా ఆ ముగింపు సమావేశంలో పాల్గొంటారు. పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గం నుంచి రెండు వేల మంది తక్కువ కాకుండా ఆ యొక్క సభలకు వెళ్ళాలనేది మనందరి అంచనా. అందరం కూడా ప్రిపేర్ అవుతాను. నిన్న మచిలీపట్నంలో జరిగింది, మరి అంతకుముందు ఇవాళ గుడివాడలో జరుగుతూ ఉంది. ప్రతి నియోజకవర్గం నుంచి కూడా రెండు వేల మందికి తక్కువ కాకుండా ఈ సభ పన్నెండు ప్రత్యేకమైన రైళ్లు జరుగుతాయి వేశారు. రైళ్లలో కూడా ప్రత్యేకమైన రైళ్లు వేసుకుని బయలుదేరేస్తున్నాం. మనం ఏ సందర్భం వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలంతా కూడా ఒక తాటి మీదకి వచ్చి యువగళం పాదయాత్ర ముగింపు సమావేశానికి పెద్ద ఎత్తున మీరంతా తరలి వచ్చి ఆ సమావేశాన్ని, సభని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా అంతా కూడా సమయం వచ్చినప్పుడు అందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి ఈ తెలుగుదేశం పార్టీని మనం కాపాడుకుంటాం, నిలబెట్టుకుంటాం. గుడివాడలో తప్పనిసరిగా వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలవాలి, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి. దానికి గాను మనంతా కూడా నడుం బిగించి పోరాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.